తక్షణ సహాయం రక్షణ కవచం పేరుతో ఆపదలో ఉన్న వారిని ఆదుకునే లక్ష్యంతో నూతనంగా సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని హరియాణా గవర్నర్ దత్తాత్రేయ అన్నారు. సికింద్రాబాద్లోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విశ్వవసునామ సంవత్సర తెలుగు పంచాంగ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఉగాది సందర్భంగా తెలుగు సంవత్సరాది నూతన పంచాంగ పుస్తకాన్ని ముందస్తుగా ఆవిష్కరించినట్లు తెలిపారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా సాగుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. మానవతా దృక్పథంతో పేద ప్రజలను ఆదుకోవాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు ఆదర్శంగా ఉన్నాయని అన్నారు.
వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అవుతుందో ఈ క్లబ్ ఇది అనేకమైనటువంటి సేవలు అందిస్తుంది. ముఖ్యంగా ఉగాది మన తెలుగు సంవత్సరం. ఈ తెలుగు సంవత్సరాన్ని ఉపయోగించుకొని మనం ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమం అంటే విశ్వవసునామ సంవత్సరం అనేటువంటి ఈ పంచాంగాన్ని ఆవిష్కరణ చేయడం చాలా పవిత్రమైన కార్యమని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. ప్రపంచంలో బహుశా ఏ దేశ సంస్కృతి లేనటువంటి గొప్ప శాస్త్రీయమైన దేశం ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశం తప్ప ఇంకా వేరే దేశం లేదు.